AP scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా ముసునూరు మండలంలోని గోగులంపాడు గ్రామంలో అటుగా వెళ్తున్న కాన్వాయ్ని ఆపి గొర్రెల కాపరుల యోగక్షేమాలు తెలుసుకున్నారు మంత్రి కొలుసు పార్థసారథి. ఇక గ్రామంలో మూడు వేల గొర్రెలున్నాయని గొర్రెల కాపరులు K Srinivasarao, J Gurunatharao, C H Veeraiah మంత్రివర్యుల దృష్టికి తీసుకువస్తూ నట్టల వ్యాధి నివారణకు టీకాలు ఇప్పించి తనను ఆర్థికంగా ఆదుకోవాలని కోరగా దీనిపై రాష్ట్ర మంత్రి స్పందిస్తూ జిల్లా కలెక్టర్ కి అలాగే పశువర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ తో ఫోన్లో మాట్లాడి గొర్రెల్లో నట్టల నివారణ వ్యాధికి అవసరమైన మందులు పంపిణీ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గొర్రెల కాపరులను అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
మే- ఏమి ఇవ్వలేదు, ఏ ఇప్పుడు దాకా రాలేదు.
మన బండి ఎవరో వచ్చారు
కొద్ది చెప్పండి, ఎందుకంటే అసలు వీళ్ళకి చాలా ప్రాబ్లం. ఇంతకుముందు అంటే చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉండేవి కాబట్టి అక్కడ గడ్డి గిడ్డి ఉంటే వాటిని తిప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ వాటర్ వస్తాం మూలంగా విలేజ్లోనే తిప్పాల్సి వస్తుంది ఇప్పుడు. సప్లై యా ఫీవర్ వస్తుంది. యా వాటికి కాళ్ళల్లో కూడా కాలుకుంటు వ్యాధులన్నీ వస్తాయి. యా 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 కొద్దిగా మీరు, నేను కూడా రేపు సీఎం గారు వచ్చినప్పుడు అదే కాన్ఫరెన్స్ నేను కూడా చెప్తాను. నేను మీరు కూడా ఒకసారి చెప్పండి. మన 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 జిల్లాలో ఎక్కువ, మన జిల్లాలో ఎక్కువ ఇది పాపులేషన్. లేదు చేస్తా చేస్తున్నా. మీరు ఒకసారి మీరు రివ్యూ చేయండి, రివ్యూ చేయండి. వాళ్ళిద్దరికి వస్తుంది.
పెట్టుకోరా.
ఆ పై సంవత్సరం ఎవరు పెట్టుకోవాలా, నాకు తెలుసు కదా, లిస్టులో ఏం లేదు చూసి చెప్తున్నా. వీళ్ళకేమి
ఇబ్బంది ఏముందండి, ఇబ్బంది అంటే ఖాళీ లేదు కానీ రోడ్లో ఉంటుంది అట్లా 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 వస్తుంది.
అదే ఇబ్బంది ఉంది. అందుకే అంటున్నాను,
ఇబ్బంది
నేను ఆలోచించుకున్నాను ఏం చేయమంటారా అర్థం కాదు. మొత్తం బయటకు తీసుకెళ్ళరుగా.
చిన్న పిల్లని తీసుకురానండి.
ఈ మే గొర్రెలు మేకలు ఏమైపోతాయి? చేయలేదంట. నేను రైతుల దగ్గర నుండి మాట్లాడుతున్నాను నేను. మరి చేయాలి కదా వెంటనే. మన మనుషులకి ఎట్లా పాలు పెంచుతారా లేకపోతే మీరు పిల్లలకు వదిలేస్తారా?
పిల్లలకేనండి, పిల్లలకి
నువ్వు నాకు నెంబర్ చెప్పి. ఎక్కడ ఎప్పుడు మీరు టీకాలు వేసారా? ఇది
గవర్నమెంట్ ద్వారా రావాలి, మేము ప్రైవేట్ వాళ్ళు చేసాం.
ప్రైవేటు డబ్బులు ఇస్తేనే వేయించుకున్నారంట ఇక్కడ. నువ్వు ఏది చెప్పినా నేను వినేవాడిని కాదు. నేను వినపడుతుందా గొర్రె? అయితే నువ్వు డైరెక్ట్ గారికి చెప్పరా?
ఇంకా మేము.